సో సీఎం చంద్రబాబు గారిని కలిసిన ఉద్యోగులు అనమాట. ఉద్యోగులు కలిసి సచివాలయ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి అని చెప్పేసి వీరైతే వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని సచివాలయంలో ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు షేక్ అబ్దుల్ రజీక్ సీఎం చంద్రబాబును కలిసి కోరారు. ముఖ్యమంత్రి చంద్రబాబును మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు అయితే తెలిపారనమాట. రాష్ట్రంలోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలపై వినతి పత్రం అందజేశారు. వినతి పత్రంలో సచివాలయ ఉద్యోగులకు రెండు నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని, ప్రొబేషన్ డిక్లేర్స్ డిక్లరేషన్ ఆలస్యం చేసినందువలన రావాల్సిన బకాయిలను ఇవ్వాలని, ప్రొబేషన్ డిక్లరేషన్ అయిన నాటి నుంచి జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ కల్పించాలని, పదోన్నతి ఛానల్ క్రియేట్ చేసి తక్షణమే పదోన్నతులు కల్పించాలని, రిక్వెస్ట్ బదిలీలు చేపట్టాలని కోరారు. తమ సంఘం ఇచ్చిన వినతి పత్రంపై ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించి సచివాలయ వ్యవస్థను మరింత బలోపేతం చేస్తామని, సచివాలయ ఉద్యోగులు అధైర్యపడవలసిన అవసరం లేదని, సచివాలయ ఉద్యోగులకు మంచి భవిష్యత్తు కల్పిస్తామని చెప్పారని రజాక్ తెలిపారు. సో ఈ విధంగా చూడాలి మరి. అయితే వాస్తవంగా అది ఏమైనా రివ్యూ అయితే చేయాలన్నమాట. సచివాలయ వ్యవస్థ మీద రివ్యూ చేసి ఆ ఉద్యోగుల్ని ఏం చేయాలి ఏంటి అనేది అయితే వీరైతే ఆలోచిస్తారు. ముందుగానే ఆలోచించిన తర్వాత ఒక నిర్ణయం అయితే ప్రకటిస్తారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.